దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. హల్లెలూయా. ఇప్పుడు ఆకలి గొనుచు నా మీరు ధన్యులు, మీరు తృప్తి పొందుదురు. ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. చూడండి, ఈ వాక్య భాగాన్ని గమనించినప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులట. అదేంటి, ఏడిస్తే ధన్యులు ఎట్లా అవుతారు? నవ్వుతూ ఉంటే కదా ధన్యులయ్యేదని అనుకోవచ్చు. యేసు ప్రభు వారు చెబుతున్నాడు, క్రీస్తు నిమిత్తం ఎవరైతే హింసించబడుతున్నారో, క్రీస్తు నిమిత్తం ఎవరైతే దూషించబడుతున్నారో వారు రానున్న దినాల్లో క్రీస్తు నిమిత్తం దుఃఖపడుతున్న వారు తర్వాత దేవుడు వారికి సంతోషాన్ని అనుగ్రహిస్తాడు. బైబిల్లో రాసి లేదు కానీ విడిగా ఉంటుంది ఒక వార్డు ఉంటుంది, ఒక పదము, నవ్వుతూ చేసే పాపాలు ఏడుస్తూ అనుభవిస్తారని. దేవుడు కూడా మనతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఈ రోజున నీ జీవితంలో దేని గురించో కుమిలిపోతున్నావేమో, నువ్వు చేయని నేరానికి నీ మీద నిందలు వేస్తున్నారేమో, నువ్వు అనని మాటలు అన్నావని నీ మీదకి మరి వ్యతిరేకంగా వస్తున్నారేమో నాకు తెలియదు. కానీ ప్రభువు చెబుతున్నాడు, ఒకవేళ నువ్వు దుఃఖంలో ఉన్నావా, ఒకవేళ నువ్వు కన్నీళ్ళలో ఉన్నావా, ఒకవేళ నువ్వు సమస్యలో ఉన్నావా, వాటన్నిటిలో నుంచి దేవుడు నీకు పూర్తి విడుదల కలగ చేస్తాడు. నీ దుఃఖం పోయే రోజులు రాబోతున్నాయి, నీ సమస్యలు పోయే రోజులు రాబోతున్నాయి, నీ కుటుంబ పరిస్థితులు మార్చబడే రోజులు రాబోతున్నాయి. నువ్వు ఎంతగా నువ్వు ప్రార్థిస్తున్నావో ఆ ప్రార్థనకి తగ్గ ప్రతిఫలం రాబోతూ ఉంది. దేవుడు చెబుతున్నాడు, కన్నీళ్లతో విత్తివారు సంతోషం అనే పంట కోస్తారు. నీ ఆత్మీయమైన జీవితంలో, కుటుంబంలో, జీవితంలో ఇసిగిపోయి ఉన్నావేమో, నీకు మంచి రోజులు రాబోతున్నాయి, మంచి దినాలు రాబోతూ ఉన్నాయి. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నా సహోదరి సహోదర, ఏ పరిస్థితిలో నీవు ఉన్నా నిన్ను దేవుడు విడువని ఎడబాయిని దేవుడు, నీ కన్నీళ్లను తుడిచే దేవుడు. ఇక మీ జీవితంలో దుఃఖాన్ని తొలగించి సంతోషాన్ని ఆనందాన్ని కలగచేసే రోజులు రాబోతున్నాయి.
దేవుడు చెబుతున్నాడు, కష్టాలు తొలగిపోయే రోజులు రాబోతున్నాయి, సమస్యలు పరిష్కారం కాబోతున్న రోజులు రాబోతున్నాయి. ఎందుకంటే ఈ మనుషులు ఎవరు మీకు చేయలేని కార్యాలు దేవుడు చేస్తాడు. మనుషులకి అసాధ్యమే కానీ దేవునికి సమస్తమును సాధ్యమే. నీ కుటుంబం పట్ల, నీ పట్ల ఆయన కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం. ఒక్కసారి నిన్ను పరీక్షించుకొని, ప్రభా ఈరోజు నేను బాధల్లో ఉన్నానయ్యా, శోధనలో ఉన్నానయ్యా, నాకు నువ్వు కావాలి ప్రభా, నాకు ఈ బాధల నుంచి విముక్తి ప్రభా అని నువ్వు ప్రార్థనలు ఏకీభవించగలిగితే ఈరోజే నీ జీవితంలో దేవుడు గొప్ప మార్పును కలగచేస్తాడు, గొప్ప దీవెనలు కలగచేస్తాడు, గొప్ప ఆశీర్వాదాలు అనుగ్రహిస్తాడు.